తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపితే అంతే సంగతులు. భారీ జరిమానాలు విధిస్తున్న నిడదవోలు పోలీసులు. నిడదవోలులో అడుగడుగునా పోలీసుల నిఘా. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు. Triple riding, rash driving, drunk and డ్రైవ్లపై కఠిన చర్యలు తప్పవు. గత రాత్రి పోలీసుల స్పెషల్ డ్రైవ్లో పట్టుబడ్డ వారిపై భారీ జరిమానాలు. హెల్మెట్ లేకుంటే ఉపేక్షించేది లేదు. ఇది నిడదవోలు పోలీసు వారి హెచ్చరిక. స్పెషల్ డ్రైవ్లో పాల్గొన్న నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ పివిజి తిలక్, పట్టణ ఎస్ఐలు జగన్మోహన్ రావు, పరమహంస మరియు పోలీసు సిబ్బంది.
నాకెందుకు అప్సెట్ అనుకో, అది బతికి కుటుంబం రోడ్డు పడిపోతుంది కదా. ఆ? ఎందుకు గవర్నమెంట్ రూల్స్ పెడతారు? హెల్మెట్ పెట్టుకోండి, ప్రాణం కావాలని చెప్పారని అంటున్నారు. నీ వయసు ఎంతరా బాబు? పదిహేను సంవత్సరాలు. నువ్వేను బండి నడుపుతున్నావు? పదిహేను సంవత్సరాలు బండి నడుపుతున్నావు. నువ్వేం చేస్తావు? వయసు ఎంత ఉంది? సెవెంటీన్. బండి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఎందుకు వస్తుంది సెవెంటీన్ ఇయర్స్? మీ పేరెంట్స్ పేరెంట్స్ రోడ్డు మీద హెల్మెట్ పెట్టుకోండి. ప్రతి సంవత్సరం రోడ్డు పెట్టుకొని ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా? మీరు అంత నిర్లక్ష్యంగా ఉంటే అలా. మీ పేరెంట్స్ పెట్టాను కదా. పక్కాగా యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతుందో తెలీదు, ఎప్పుడు రూపంలో జరగవచ్చు. మనం ఏమనుకుంటాం, ఇక్కడ పాల ప్యాకెట్ కదా, నిడదవోలు సర్కిల్ పరిధిలోని ప్రజలకి, వాహనదారులకి ముఖ్య విజ్ఞప్తి అండి. ఆ, మేము ఈవినింగ్ రోడ్స్ మీద వెహికల్ చెకింగ్ చేసినప్పుడు చాలా వరకు వాహనదారులు ఎవరు కూడా శిరస్త్రాణం ధ- ధరించడం లేదు. దీనివలన అనుకోని సందర్భంలో ఏ- ఏదైనా యాక్సిడెంట్స్ జరిగితే ఆ తలకి అయిన గాయాల వలన చాలా సందర్భాల్లో మరణాలు సంభవిస్తున్నాయి. ఆ, దీన్ని నివారించడానికి నిమిత్తం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రోజు సాయంత్రం, ఆ, ఉదయం టైంలో కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డ్రైవ్ లో ఎవరైనా హెల్మెట్ లేకుండా పట్టుబడినట్లయితే వారికి ఆ జరిమానాలు విధించడం జరుగుతుంది. సో ఇదంతా లేకుండా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చినప్పుడు విధిగా హెల్మెట్ ధరించుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. మన కోసం ఈ- మన ఇంటి దగ్గర మన కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. సో అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించి ఆ, వాహనాలను నడపాలని చెప్పి కోరుకుంటాం. వెహికల్ చెకింగ్ చేసినప్పుడు ఆ, గమనించిన విషయం ఏంటంటే, మైనర్లు ఎవరైతే పద్దెనిమిది పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల కుర్రాళ్ళు ఈ గేర్ వెహికల్స్ చేసుకుని, మోటార్ సైకిల్ చేసుకుని ట్రిపుల్ రైడ్ హై స్పీడ్ లో పట్టణంలో మోటార్ సైకిల్ మీద తిరగడం జరుగుతుంది. ఆ మేము చాలా వరకు ఆపినప్పుడు వీళ్ళందరూ కూడా మైనర్ వాళ్ళు ఉంటున్నారు. దయచేసి తల్లిదండ్రులకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మైనర్స్ కి వెహికల్స్ ఇవ్వద్దండి. వీళ్ళంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కించుకుని ముగ్గురు నలుగురు రోడ్ల మీద చాలా ఆ, ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు సంభవిస్తున్నాయి. సో తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లు అయిన మీ పిల్లలకు వెహికల్ వాహనాలు ఇవ్వద్దండి. Thank you.